Hello everyone, this is Mamatha Nikhilesh. నేను ఇప్పుడు ప్రజెంట్ ఎటు వెళ్తున్నాను అని అనుకుంటున్నారు కదా, మొత్తం ఫెస్టివల్ వైబ్ కనిపిస్తుంది కదా. ఎస్, నేను ఇప్పుడు వెళ్తున్నాను బోనాల పండుగకి మమ్మీ వాళ్ళ ఇంటికి. ఇది కంప్లీట్ వ్లాగ్ అని చెప్పొచ్చు. సో ఏమంటారు, బోనం ఎలా చేయాలి అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మేము ఎలా బోనాలు సెలబ్రేషన్ చేసుకున్నాము అనేది కూడా చెప్తానన్నమాట. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. ఇప్పుడు ఇంటికి వచ్చేసాను. వీడే మా బంగారు కొండ అల్లుడు, సో మా అన్న వాళ్ళ బాబు అన్నమాట. సో రాగానే వీడితో ఆడుకొని ఇంకా చీకటి అయిపోయింది, పడుకొని పొద్దున్నే లేవడం జరిగింది. సో లేవగానే తలస్నానం చేసి ఇలా బోనం తయారు చేద్దామనేసి సో అన్నీ రెడీ చేసుకున్నాను అన్నమాట. అయితే ఈ బోనం తయారు చేయడానికి నేను ఎవ్రీ టైం వేరేలాగా చేస్తానండి. ఈసారి డిఫరెంట్గా అండ్ సింపుల్గా తొందరగా బోనం తయారు చేయడం అయిపోయేలాగా చూ చేద్దామనేసి ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది. సో బోనంకి మనం ఏదైతే బోనం కుండ కానీ ఇలాంటి ఏవైనా స్టీల్ వాటిలో కానీ ఇత్తడి గిన్నెలో కానీ మీరు బోనం చేయాలనుకున్నప్పుడు సో దానికి ముందుగా ఏంటంటే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్తో ఒకసారి మొత్తం అప్లై చేయాలన్నమాట. ఆయిల్ అన అనేది అప్లై చేసిన తర్వాత మనకి చన్నీ అంటారు కదా, చాయ్ జల్లి టైప్ ఉంటుంది కదా, అలాంటి చన్నీ ఒకటి రెగ్యులర్గా యూస్ చేసేది కాకుండా ఫ్రెష్ది తీసుకొని కొత్తది తీసుకొని దాని నిండా పసుపు పెట్టు పసుపు వేసుకోవాలన్నమాట ఆ చాయ్ జల్లి నిండా. తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఇలా కొట్టాలన్నమాట. మెల్లిగా ఇలా జల్లెడ పడతాం కదా, పిండి జల్లెడ పట్టినప్పుడు మనం ఎలా షేక్ చేస్తామో ఆ రేంజ్లో షేక్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే సో మనకి పర్ఫెక్ట్గా చుట్టూ కూడా పర్ఫెక్ట్గా మనకి పడుతుంది అన్నమాట ఈ పసుపు అనేది. మీరు కావాలి అనుకుంటే చిన్న పైన పెట్టే చిన్న గురిగి ఉంటుంది కదా, ఆ గురిగికి కుంకుమతో చేసుకోవచ్చు. కాకపోతే నేను రెండు కూడా పసుపుతోనే చేస్తున్నాను అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇలా ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఇయర్ బడ్ తీసుకొని సో మనము ఏం ఏం వేసుకోవాలనుకుంటున్నాము, ఎలాగ మనం డెకరేట్ చేయాలనుకుంటున్నాం బోనంని అనేది ముందే డిసైడ్ చేసుకొని చేసుకోవాలన్నమాట. అయితే మేము మాత్రం అమ్మవారి చిత్రం, అమ్మవారి ఫేస్ అనేది వేద్దాం అనేసి అని అనుకున్నాము. సో నేను అందుకు అమ్మవారి ఫేస్ వేయడానికి ట్రై చేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం కాబట్టి కొద్దిగా భయం వేసింది, సో సరిగా రాబోతే ఎలా అనేసి. కాకపోతే పర్ఫెక్ట్గా వచ్చింది. ప్రతిసారి ఏంటంటే ఒక ఒక రౌండ్ సున్నం రుద్ది మధ్యలో పసుపు రుద్ది తర్వాత కుంకుమ బొట్లు పెట్టేవాళ్ళం, మళ్ళీ పైన సున్నం అనేది రుద్దేవాళ్ళం.
ఈసారి అలా కాకుండా డిఫరెంట్గా చేయాలని ఫిక్స్ అయిపోయి ఇలా చేశాను. చాలా బాగా వచ్చారు అమ్మవారు. సో ఇలా ఆయిల్తోని మనం ఇయర్ బడ్ చేసిన ఇయర్ బడ్తో డిజైన్ వేసిన తర్వాత మళ్ళీ అందులో కొద్దిగా ఇయర్ బడ్తో ఆయిల్ రుద్ది ఆ తర్వాత అందులో ఇలా కుంకుమ మనం ఫింగర్తో ముగ్గు ఎలా వేస్తామో అలాగ కుంకుమ పట్టుకొని మనం అందులో స్ప్రెడ్ చేసినప్పుడు మనకి పర్ఫెక్ట్గా వస్తుంది డిజైన్ అనేది. అయితే కుంకుమ అనేది మనకి డిఫరెంట్ డిఫరెంట్ రకాలు ఉంటాయండి. సో ఇలా మెత్తగా ముద్దలాగా ఉన్న కుంకుమ కాకుండా పొడిలాగా ఉంటుంది కదా, మనకి కుంకు పసుపు ఎలా ఉంటుందో లూజ్ లూజ్గా పొడిగా అలా ఉన్నదైతే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అమ్మవారి ఫేస్ అనేది. వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో అమ్మవారి ఫేస్. అయితే ఒకే సైడ్ కాకుండా ఇంకో సైడ్ ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఓం వేద్దామని మళ్ళీ ఆలోచించి అమ్మవారి ఫేస్కి ఆపోజిట్లో బ్యాక్ సైడ్ మళ్ళీ ఓం అనేది వేయడం జరిగింది. ఓం కూడా మనం ఇయర్ బడ్తోనే చేసుకొని ఇయర్ బడ్తోనే డిజైన్ లాగా వేసుకొని మళ్ళీ ఒకసారి ఆయిల్తో రుద్ది ఆ తర్వాత మీరు అందులో కుంకుమ చల్లడం వల్ల మీకు పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో మీకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది అని అనుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కంప్లీట్గా వేసాక చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి మనకి బోనం, పెద్ద బోనం పైన చిన్న గురుగులు పెడతాం కదా, ఆ గురుగులకేమో నేను జస్ట్ ఒక రౌండ్ లైన్ లాగా ఆయిల్తో రుద్ది అందులో పు పసుపు కుంకుమ బొట్లు పెడదామని ఫిక్స్ అయ్యాను. సో సింపుల్గా ఉంటే బాగుంటుందనేసి సో ఐడియా అలా ఆలోచించి చేయడం జరిగింది. కాకపోతే చాలా బాగా అనిపించింది ఆ ఐడియా కూడా. పెట్టిన తర్వాత బొట్లు పెట్టిన తర్వాత సూపర్గా కనిపించింది. ఇంకా నేను అమ్మవారికి ఐస్ అంటే మధ్యలో ఐస్కి కొద్దిగా ఏమంటారు బియ్యం పిండితోని ఐస్ లాగా పెడతాను. అండ్ బొట్టు కూడా పెట్టలేదు, బొట్టు కూడా పెడదామనేసి అనుకున్నాను. ఫస్ట్ ఈ చిన్న గురుగులు పూజించిన తర్వాత మిగతావి చేద్దామని ఆగాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము కంప్లీట్ ఈ ఫోర్ ఏవైతే బోనాలు ఉన్నాయో ఈ నాలుగు బో బోనాలకి ఏమంటారు కంకణం కట్ కంకణం కడుతున్నాం అన్నమాట. కంకణాలు రెడీ చేసి పెట్టుకున్నాము ముందే, కంకణాలు కట్టేస్తున్నాను. సో కంకణాలు తప్పకుండా కట్టాలండి. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ పైన గురుగులు ఉంటాయి కదా, సో పైన గురుగులకి పూలు కడతారన్నమాట. సో పూలు తప్పకుండా కట్టాలి. సో నేను అందుకు ఇలా విడి పూలు తీసుకొని వాటిని దూరం దూరంగా అల్లుకొని కట్టుకుందాం అనేసి ఫిక్స్ అయ్యాను. సో అందుకు వీటిని దారం తీసుకొని, మనకి తెల్ల దారం దొరుకుతుంది కదా, సో ఆ దారం తీసుకొని పూలు అల్లడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిన్న గురుగులు కనిపిస్తున్నాయి కదండి. ఈ చిన్న గురుగులలో చింతపండు రసం, అలాగే చింతపులుసు అంటారు కదా, చింతపండు రసం, అలాగే కొద్దిగా పెరుగు అనేది మిక్స్ చేసి పెడతాము. మేమైతే ఇలానే చేస్తాము ప్రతిసారి. అండ్ ఈ చిన్న గురుగులకి ఇలాగా బ్యూటిఫుల్గా పూలు కట్టడం జరుగుతుంది. అప్పుడే మనకి బోనం అనేది చాలా అందంగా కనిపిస్తుంది అన్నమాట.
సో చూడండి, సో ఇలా మనము పూలు కట్టేసుకున్న తర్వాత సో రెండు చిన్న గురుగులలో సేమ్ ఇలాగే చింతపండు రసము అలాగే పెరుగు అనేది వేసుకోవాలి. అండ్ పెద్ద పెద్ద బోనాలు ఉంటాయి కదా, వాటిలో వచ్చేసి మేము రైస్ అండి. సో నేను చూపిస్తాను, కాకపోతే ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మనం రైస్లో కొద్దిగా పసుపు వేసి, కొద్దిగా పెసరపప్పు వేసి, కొద్దిగా బెల్లం వేసి సో ఉడకబెట్టాలన్నమాట. మనం అన్నం ఎలా వండుతామో అలాగే ఉడకబెట్టుకోవాలి. సో అలా ఉడకబెట్టుకున్న రైస్ ఇదిగోండి, ఇది పసుపు, కొద్దిగా బెల్లం, కొద్దిగా పెసరపప్పు. సో ఇవన్నీ వేసుకొని ఉడకబెట్టుకున్న అన్నం ఏదైతే ఉంటుందో ఇది అమ్మవారి కోసం అన్నమాట ప్రసాదం. సో ఈ ప్రసాదంని మనం గిన్నెలో ఈ బోనాలలో షిఫ్ట్ చేసే ముందు, ట్రాన్స్ఫర్ చేసే ముందు ఒకసారి మొక్కుకొని ఆ తర్వాత మాత్రమే మనం ఇందులో అన్నం వేసుకోవాలన్నమాట. అయితే మేము రెండు బోనాలకు వండాము వండాము కాబట్టి సో ఈ రెండు బోనాలకి కరెక్ట్గా హాఫ్ హాఫ్ చూసి వేసేస్తున్నాను అన్నమాట, పెట్టేస్తున్నాను బోనంలో ప్రసాదము. సో ఇలా పెట్టేసుకొని తర్వాత ఏం చేయాలి అంటే సో ఈ అన్నం మీద కొద్దిగా పెరుగు అనేది వేసుకోవాలి. సో అమ్మవారికి ఈ అన్నం చాలా ఇష్టంగా తింటారు అని అందరూ ఇలా చేస్తారు. సో పైన గురుగులలో చెప్పాను కదా, చింతపండు రసంలో కొద్దిగా పెరుగు వేయాలి. అండ్ ఈ పసుపు వేసి, పెసరపప్పు వేసి, బెల్లం వేసి వండిన అన్నం వేసి ఒక స్పూన్ అంతా పెరుగు వేయాలన్నమాట. సో ఇది అమ్మవారికి చాలా ఇష్టమైన ఆహారం. సో ఏమంటారు, ఫుడ్ అన్నమాట, ఇష్టమైన అన్నం అన్నమాట. సో ప్రసాదం అనేది చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు రెండిట్లలో వేసి సో తర్వాత మనం బోనంకి తయారు చేసుకుందాము. సో బోనంకి వేపరిల్లలు అంటారు కదా, వేపాకు. సో మనం కొమ్మల్లాగా పెట్టొద్దండి, ఇలా రిల్ల రిల్లలు అంటారు. సో అంటే ఆ కొమ్మలు తీసేసి ఓన్లీ ఈ ఏవైతే వేప ఆకులు ఉంటాయో ఇవి మాత్రం పెట్టుకోవాలి. సో కొమ్మలతో పెడితే ఏంటంటే పైన గురిగి కూర్చోదు సరిగా. సో అందుకు ఇలాగ పెట్టుకొని ఇలా పెట్టిన తర్వాత దీనిపైన చిన్న గురిగి సెట్ చేసుకోవాలి. చిన్న గురిగి సెట్ అవుతుందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని చూసుకొని పెట్టుకోవాలి. చూడండి ఇలాగా. సో ఇలా పర్ఫెక్ట్గా కూర్చోవాలన్నమాట మనకి. సో చూస్తున్నారు కదా, ఇలా కూర్చుంటే మనకి పర్ఫెక్ట్గా బోనం సెట్ అయింది అని అర్థం అన్నమాట. సో అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట ఇలా మనం డెకరేట్ చేస్తే. అమ్మవారికి వేపాకులు అలాగే ఇలా అన్నీ కూడా చాలా ఇష్టం, పసుపు కానీ కుంకుమ కానీ ఇవన్నీ కూడా. అందుకే మనం ఇవన్నీ యూజ్ చేస్తామన్నమాట బోనం చేయడానికి. ఇలా పైన కుందులు పెట్టుకొని సో ఫైనల్గా మనం ఇలా దీపం కోసం ఇలాగా మనం రెడీ చేసుకొని పైన ఆయిల్ పోసి పెట్టేసేయడమే. సో నేను ఇప్పుడు బోనం ఎత్తేసుకుంటున్నాను. సో బోనం ఎత్తుకొని గుడికి తీసుకెళ్తున్నాం అన్నమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఒక బోనం నేను ఎత్తుకుంటున్నాను, ఇంకో బోనం మా వదిన ఎత్తుకోబోతుంది. కాకపోతే రెండు గుళ్ళకు ఒకేసారి వెళ్ళలేము కాబట్టి ఫస్ట్ బోనం నేను ఎత్తుకుంటున్నాను, నెక్స్ట్ బోనం మా వదిన ఎత్తుకుంటుంది.
అయితే మా పుట్టోడికి చూడండి డ్రెస్సు. సో ఇది ఏమంటారో మీరే చెప్పండి. మేమైతే పెదరాయుడు పెదరాయుడు అని సో బోనాల పండుగ రోజు మొత్తం వాడిని అలాగే పిలిచాము, ఆ డ్రెస్ వేసాం కాబట్టి. సో ట్రెడిషనల్ వేర్ అన్నమాట. సో బోనాల పండుగకి ట్రెడిషనల్గా ఉండాలి అనేసి అలా వేసాము. సో ఇప్పుడు సెకండ్ బోనం వచ్చేసి మా వదిన ఎత్తుకోనుంది. సో మేము ఇంకా ఇంకొక గుడికి, అమ్మవారి గుడికి వెళ్తున్నాము. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము బోనాల పండుగ. అండ్ ఫుడ్ విషయానికైతే ఇంకా చెప్పలేం కదండి. సో ఏమంటారు, నాన్ వెజ్ కానీ, సో బగారా, చికెన్, మటన్, పూరి ఇవి లేకుండా మనకి బోనాల పండుగ ఎలా ఉంటుంది? యా అవును. అయితే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ గుడి దగ్గరకు వచ్చాం కదా, ఇలాగా ఇక్కడ చూడండి కట్టమైసమ్మ గుడికి వచ్చాము. సో అమ్మవారి దర్శనం చేసుకొని బోనం ఇక్కడ దించి అమ్మవారికి బోనం అర్పించి ఇంకా మేము రిటర్న్ ఇంటికి వచ్చేసి లంచ్ చేయడం జరిగింది. ఇలా మేము బోనాల పండుగ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మా పొట్టోడు ఎలా ఉన్నాడో, వాడి డ్రెస్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ నా శారీ ఎలా ఉందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ పిక్ నాకు చాలా బాగా నచ్చింది. సో ఇలాగ మేము బోనాలు సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. సో ఈ వ్లాగ్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. సో బోనాల పండుగ వ్లాగ్ అండ్ బోనం ఎలా తయారు చేయాలి అనేది కూడా కంప్లీట్ వీడియో ఇందులోనే పెట్టేశాను. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు my channel. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.